Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం ఆకాశగంగ తీర్థం గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. ఇది తిరుమలలో ఉన్న పవిత్ర తీర్థాల్లో ఒకటి. శ్రీశైల పూర్ణుడనే ఒక బాల బ్రహ్మచారి శ్రీరంగంలో ఉన్న ప్రఖ్యాత యామునాచార్యుల వారి శిష్యుడు. ఒకసారి యామునాచార్యుల వారు తన శిష్యులతో వెంకటాచల మహత్యాన్ని చెబుతూ అక్కడ శాశ్వత నివాసం ఏర్పరచుకుని స్వామివారికి అభిషేక తీర్థం, పుష్పమాల కైంకర్యాలు అనే సేవలు చేయటం మహాభాగ్యమని చెప్పి, కానీ అక్కడ నివాసం కొంత శ్రమతో కూడుకుని ఉన్నదని, ఎవరైనా అలా వెళ్ళి అక్కడ ఈ సేవలు చేస్తే బాగుంటుందని అభిప్రాయం చెప్పగానే శిష్యుల మధ్యలో ఉన్న శ్రీశైల పూర్ణుడు నేను వెళ్ళి ఆ సేవలు చేస్తాను అంటాడు. శిష్యుడి నిర్ణయానికి ఆనందించిన గురువుగారు శ్రీశైల పూర్ణుడికి తిరుమల వెళ్లేందుకు అనుమతినిస్తారు. తిరుమల చేరిన శ్రీశైల పూర్ణుల వారు నిత్యం స్వామివారికి, ఉత్సవమూర్తులకి పూలమాలలు కట్టి ఇచ్చేవారు. ప్రతిరోజు తెల్లవారుజామునే ఆలయానికి సుమారు పది మైళ్ళ దూరంలో ఉన్న పాప వినాశన తీర్థానికి వెళ్ళి స్వామివారికి అభిషేక జలాన్ని ఒక కుండలో నింపి భక్తితో తల మీద పెట్టుకుని తెచ్చేవారు. ఆయన నిరంతరం స్వామివారి కీర్తనలు పాడుతూ పరవశంతో ఈ సేవలు చేసేవారు. శ్రీశైల పూర్ణుని భక్తికి, ఆయన అత్యంత భక్తినిష్టలతో చేసే సేవలకి అంతా ఆనందించి ఆయనని ప్రేమగా తిరుమల నంబి అని పిలుచుకునేవారు. ఒకరోజు యథావిధిగా స్వామివారి అభిషేక తీర్థాన్ని తీసుకుని తల మీద ఆ కుండను పెట్టుకుని భక్తి పారవస్యంతో కీర్తనలు పాడుతూ వస్తుంటాడు. కొంత దూరం వచ్చాక తాత కొంచెం ఆగు అన్న మాటలు విని వెనక్కి తిరిగి చూస్తే ఒక బోయేవాడు కనిపిస్తాడు. అతను, తాత చాలా దాహంగా ఉన్నది, కొంచెం నీళ్ళు ఇవ్వు అంటాడు. తిరుమల నంబి నిరాకరించి ఇది స్వామివారి అభిషేక తీర్థం కుదరదు అని తన నడకని కొనసాగిస్తాడు. తిరుమల నంబి వెనకే వస్తూ ఆ బోయవాడు కుండకి తన బాణంతో ఒక రంధ్రం చేసి రంధ్రం నుంచి వస్తున్న నీటిని తాగుతాడు. తల మీద కుండ తేలికవటం గమనించి వెనక్కి తిరిగిన తిరుమల నంబికి నీళ్లు తాగుతున్న బోయవాడు కనిపిస్తాడు. తిరుమల నంబికి చాలా కోపం వస్తుంది, దుఃఖం వస్తుంది. అభిషేకానికి వేళ మించిపోతుంది, ఇప్పుడు ఎలా అని తన కోపాన్ని బోయవాడి మీద చూపుతాడు. అప్పుడు ఆ బోయ చిరునవ్వు నవ్వి, తాత కంగారు పడకు, ఇక్కడ గొప్ప తీర్థం ఉంది, ఆ నీరు తీసుకెళ్ళు అంటాడు. తిరుమల నంబికి అక్కడ ఎక్కడా నీరు కనిపించదు. అప్పుడు ఆ బోయ బాణంతో పైన ఉన్న ఒక రాయిని కొడతాడు. అందులోంచి దారగా నీరు ప్రవహిస్తుంది. ఇక నుంచి స్వామివారి అభిషేకానికి ఈ తీర్థంలో నీరే వాడు తాత అని అదృశ్యమవుతాడు. ఆశ్చర్యంగా కుండకు పడిన రంధ్రం కూడా మాయమవుతుంది. ఇదంతా తన స్వామి లీలలుగా గ్రహించే ఆనంద పారవస్యంతో ఆలయానికి చేరతాడు. సాక్షాత్తు శ్రీనివాసుని చేత సృష్టించబడిన ఆ తీర్థాన్ని ఆకాశగంగ అనే పేరుతో భక్తిగా పిలుచుకున్నారు. సాక్షాత్తు పరమాత్మతో తాత అని పిలిపించుకున్న భక్తుడు శ్రీ తిరుమల నంబివారు మాత్రమే అయి ఉంటారు. ఎంత అదృష్టవంతులో ఆయన. వారి అందరి ఆశీస్సులు మనందరికీ సదా ఉండునుగాక.